ఇది వచ్చేసి ఓమ్ని కార్ అండి. ఓమ్ని కార్లో వచ్చేసి ఇదైతే టూ థౌజండ్ టెన్ మోడల్ అయితే ఉంది. నీట్గా మెయింటైన్ చేయబడింది. ఫ్యామిలీ యూజ్డ్ ఓమ్ని కార్ అండి. ఇది చాలా క్లియర్గా అయితే మెయింటైన్ చేశారు. ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ నో స్క్రాచెస్ కానీ లేవండి. చాలా తక్కువ ధరలో కూడా అవైలబుల్గా ఉంది. సిఎన్జి కూడా ఉందండి. సిఎన్జి కూడా రిజిస్ట్రేషన్లో అయితే ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఎటువంటి పేపర్స్ కానీ అవి రిజిస్ట్రేషన్ కానీ అవసరం లేదు. స్టెప్నీతో పాటుగా నాలుగు టైర్లు కూడా అయితే క్లియర్గా కూడా కొత్తవి ఉన్నాయి. హెడ్ ల్యాంప్స్ అవన్నీ కూడా కొత్తవి ఉన్నాయి. వైపర్స్ కూడా కొత్తవి ఉన్నాయండి. ఇది చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. మీకు ఇలాంటి మరెన్నో కార్స్ కూడా కావాలి, ఈ కార్ కూడా కావాలంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ అయితే వస్తాయి. సబ్స్క్రిప్షన్లో మీకు నోటిఫికేషన్లో అయితే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఫార్వర్డ్ చేయకుండా చూడండి, వీడియోని కూడా ఫార్వర్డ్ చేయకుండా చూడండి. మరియు దాంతోపాటుగా ఈ కార్ అయితే వచ్చేసి మీకు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. డైరెక్ట్గా మెకానిక్తో పాటుగా చూపించుకున్న తర్వాత కార్ కొనుక్కోవాల్సిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే కారు ఫోన్ చేసి ఎక్కువగా డౌట్స్ అడుగుతున్నారు. కాకపోతే ఏంటంటే కార్లో ఉండేవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్స్ అంటేనే కొంచెం రిపేర్స్ ఉంటాయి. పూర్తిగా అయితే ఇంజన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. నీట్గా ఉండే వెహికల్సే చూస్తాము. కొంతమంది ఏంటంటే కామన్గా సీట్స్ సీట్స్ కొన్ని రెగ్జిన్ చిరిగాయి, లేదంటే వెనక విండో విండో పూర్తిగా తిరగడం లేదు, ఇలాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ చెప్తుంటారు. ఎందుకంటే ఈ సీట్స్ కానీ రెగ్జిన్స్ కానీ చిన్న చిన్న హోల్స్ కానీ అలాంటివి ఉంటాయండి. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్స్ కదండి. అలాంటివి ఏమైనా ఉంటే మీరు ఇక్కడ చూసుకొని చేయించుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే డబ్బులు అవుతాయి, దానికి మీరు కొనుక్కోవచ్చు పూర్తిగా. కాబట్టి ఎందుకంటే మీరు పూర్తిగా ఫోన్ చేసి కూడా దాని గురించి అడుగుతూ ఉంటారు, ఇలాంటి చిన్న చిన్నవి అడుగుతున్నారు. కాబట్టి పూర్తిగా అయితే మీరు సెకండ్ హ్యాండ్ వెహికల్ని ఇన్స్పెక్షన్ మొత్తం మెకానిక్తో చూపించుకొని కొనుక్కోవడం అయితే మంచిది. ఇదైతే సిఎన్జి ప్లస్ పెట్రోల్ రెండు ఉన్నాయి. Two thousand ten to two thousand fifteen two thousand ten model two thousand twenty five వరకు అయితే ఉంది. దీని రిజిస్ట్రేషన్ వచ్చేసి టీఎస్ రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, ఏపీ రిజిస్ట్రేషన్ రెండు కూడా చేయించుకోవచ్చు. మీకు ఇంకా ఇది క్లియర్గా అయితే వెబ్సైట్లో ఉంటుంది. W W dot resale cars dot co dot in అనేది అయితే ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో పెడతాము, క్లిక్ ఇవ్వండి దాంట్లో.